ఏదన్నా ఎంత నువ్వు వేయాలి అంటే ఫెన్సింగ్ చేయాలి.
ఎట్లా వీడియో కాల్ రావట్లేగా.
ఫ్యామిలీ మొత్తం ఉన్నారు.
వాడిపోయినాయి పూలు, ఇంకా మంచిగా ఉండే మొన్న, ఈ రేరుగా వాడిపోయినాయి.
బాగుంటారు.
పువ్వుతోనే బాణం వేసే మరి పూలగా వచ్చింది, కార్లు ఇల్లు రాలేగా. వీడియో రోజు నాకు తీసేంత ఓపిక ఎప్పుడు ఉంటుంది, నేను పంపించాను ఇప్పుడు ఆమెకి. ఓహో, పంజాబ్ మహమ్మ హర్యానా, అదే పంజాబ్ ఎవరు ఉండదు. ఇది ఇది కంట్రీ చండీగఢ్. చండీగఢ్ ముసలి వచ్చి నాకు పరిచయం ఉంది బాగా.
హాయ్.
హాయ్ అని చెప్తుంది, మాట్లాడుతుంది, హిందీ మాట్లాడుతుంది.
వెనక ఏదో పూజ ఏదో అంటున్నారు.
తీసే.